ఈ కలియుగంలో వేప చెట్టులో గంగాలమ్మ తల్లి కళ్ళు తెరిచింది. జన సముద్రంతో ఊరంతా కిక్కిరిసిపోయింది. అసలు ఏం జరిగిందో వీడియో లాస్ట్ వరకు చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు అనంతరాజుపేట అనే గ్రామంలో ఆంజనేయ స్వామి దేవాలయానికి పక్కనే ఉండే వేప చెట్టులో గంగాలమ్మ తల్లి కళ్ళు తెరిచింది. ఈ వార్త వినడానికి కొంచెం ఆశ్చర్యంగా ఉన్నా కూడా ఇది నిజం. ఎందుకంటే నా కళ్ళతో నేను చూశాను, మీకు కూడా చూపిస్తాను. ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే దసరా నవరాత్రులు స్టార్ట్ అయిన మొదటి రోజే ఇదే గ్రామానికి చెందిన నవీన్ అనే ఈ అబ్బాయి కలలో రాత్రి ఏమి కనిపించిందంటే గంగాలమ్మ తల్లి కళ్ళు తెరిచిన ఈ వేప చెట్టు స్థానంలో ఒక పూలదండ కనిపించి ఆ తర్వాత భూమిలో నుంచి గంగాలమ్మ తల్లి విగ్రహం బయటకు వచ్చిందంట. వెంటనే ఈ అబ్బాయి భయపడి నిద్రలేచి ఆ రోజు రాత్రంతా నిద్రపోలేదంట. ఇంకా తెల్లవారగానే ఇద్దరు ముగ్గురు స్నేహితులతో ఈ విషయం అయితే చెప్పాడు. కలలో ఇలాంటివి మామూలుగా వచ్చా ఉంటాయిలేరా అని వాళ్ళు సర్ది చెప్పారు. ఇంకా మరుసటి రోజు అంటే దసరా రెండవ రోజు సాయంత్రం ఆరు గంటలకు ఈ అబ్బాయికి ఎక్కడైతే గంగాలమ్మ తల్లి కలలో కనిపించిందో అదే ప్లేస్ లో ఉండే ఈ వేప చెట్టులో గంగాలమ్మ తల్లి కళ్ళు తెరిచింది. ఆ దృశ్యం ఎలా ఉందో మీరు కూడా చూసి తరించండి.
ఫోటోలు ఎత్తుకాకండి, సెల్లు ఎత్తుకాకండి.
గంగమ్మ తల్లి కలలో కనిపించిన అబ్బాయి ఏమంటున్నాడు, ఊరి వాళ్ళు ఏమి చెబుతున్నారో తెలుసుకోవాలంటే ఈ వీడియో టైటిల్ కింద ఫుల్ వీడియో ఉంటుంది, నొక్కి చూడండి. సరే అయితే ఉంటా మరి.